క్రీస్తు శ్రమకాల ధ్యానములను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. బసమ బుధవారం యొక్క ధ్యానాంశముగా యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనంలో, ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి అని దేవుడు మానవులకు ఒక శ్రేష్టమైన పిలుపునందించారు. దేవుడు పలికిన ఏ మాటనైనా మనం నిర్లక్ష్యంగా భావించకూడదు. ఉపవాసము దేవునికి మనల్ని దగ్గర చేసేదిగా ఉంది. అందుకే దేవుడు పడిపోయిన, చెడిపోయిన, మార్గం చెదిరి తిరుగుతున్న ప్రతి మానవునిని ఉపవాసముతో, కన్నీళ్లతో దుఃఖిస్తూ హృదయపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి అని పిలుపునిస్తున్నారు. మన ప్రవర్తనల ద్వారా మనకొచ్చేటువంటి కీడులను తప్పించుటకు ఆయన వైపు మనం తిరిగినట్లయితే దేవుడు కరుణా వాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడై ఉండి కీడు చేయక మనల్ని తప్పించునట్లుగా మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి అని వాక్యం సెలవిస్తుంది. ఉపవాస దినమును ప్రతిష్ఠించమని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఏ పాపమును బట్టి మనం కీడును పొందబోతున్నామో, దేవుని పట్ల తిరుగుబాటు కలిగి జీవిస్తున్నామో, నినివే ప్రజల యొక్క దోషములను క్షమించుటకు ఆ పట్టణస్థులు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులు, అల్పులు, రాజు అందరూ గోనెపట్ట కట్టుకున్నారు. మనుషులందరూ తమ దుర్మార్గమును విడిచి మనపూర్వకముగా దేవుణ్ణి వేడుకొన్నారు. దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయదలిచినది తాను మాట ఇచ్చిన కీడు చేయక మానివేశారు. ఇది ఉపవాసం యొక్క విడుదల. మత్తయి సువార్త 6వ అధ్యాయము 16వ వచనంలో, ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుష్యులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు అని యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. రహస్యమందున్న నీ తండ్రికే కనబడేలా మనం ఉపవాసం చేయాలని ప్రభువారు హెచ్చరిస్తున్నారు. మన ఉపవాసంలో మనుష్యుల జాలిని కానీ, వారి మన్ననలు కానీ, భక్తిపరులమని గుర్తింపు పొందాలి అని కానీ మనం మనుష్యులకు కనబడేట్టుగా ఉపవాసమును వెల్లడి చేయకూడదు. మీ ఉపవాసము రహస్యంగా ప్రార్థనలో గడుపుతూ రహస్యమందున్న తండ్రి యొద్దనున్న ప్రతిఫలమును పొందుకోవాలి. ఆ ఫలము ద్వారా బహిరంగముగా దేవునిని మహిమపరచాలి. ఉపవాసము ద్వారా మన ముఖములు దైవికమైన వెలుగు చేత నింపబడాలి.
ముఖములను వికారముగా చేసుకొనకూడదు. తండ్రి ఆలోచనలో నుండి తొలగిపోయినటువంటి చిన్న కుమారుడు, తప్పిపోయిన కుమారుని ముఖము తండ్రికి దూరమైన తరువాత వికారంగా మార్చబడింది. ఎప్పుడైతే తండ్రిని కోరుకొని వెనుకకు తిరిగి వచ్చాడో శుద్ధి చేయబడ్డాడు, ప్రశస్త వస్త్రములతో అలంకరింపబడ్డాడు. ఏ స్థితిలో నుండి మనం ఆయన వైపు తిరుగుతామో ఆ పరిస్థితులు నూతనపరచబడతాయి. పరిశుద్ధ గ్రంథంలో ఎందరో భక్తుల యొక్క ఉపవాసాలు, వారికి కలిగినటువంటి గొప్ప విజయాలు మనం ధ్యానించినప్పుడు దేవుడు ఉపవాసము ద్వారా మన జీవితాల్లో బలమైన కార్యాలు జరిగిస్తారు అనే విశ్వాసం మనం కలిగి ఉండాలి. అనుదినము వాక్యము ద్వారా బలపరచబడుతూ ఉపవాసముతో దేవునికి దగ్గరగా మనం సహవాసం చేయగలిగితే మన జీవితంలో కూడా విజయాలను మనం చూస్తామండి. తండ్రితో గడిపినప్పుడు కుమారుడుకున్నటువంటి ఆధిక్యత, ఆ సంతోషము, ఆ సమాధానము, కుమారుడు దూరమైనప్పుడు తనకు కలిగినటువంటి ఆందోళన, భయము, దారిద్రత అతనిని చంపివేయలేదు. కానీ అతడు మనసు మార్చుకుని తండ్రి యొద్దకు వచ్చినప్పుడు కనికరము కలిగినటువంటి తండ్రి ఆ కుమారుణ్ణి చేర్చుకున్నారు. మన జీవితంలో కూడా ఏ పాపాలను బట్టి ప్రభువుకి దూరమైపోయామో, ఏ వాక్యాలకు వ్యతిరేకంగా జీవిస్తూ ఆయనని దుఃఖపరిచామో, వాటన్నిటినీ కలిగి ఉన్నటువంటి మన జీవితం శిక్షకు కారణంగా ఉంది. అతి సమీపంగా ఉన్నటువంటి శిక్ష నుండి విడుదల పొందుటకు మరలా దేవుని సన్నిధిలో ఆయన పాదాలను మనం ఆశ్రయించగలిగితే ఆయన మనల్ని విడిపిస్తారు. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో ఫలింపచేయనుగాక. ఆమేన్.